నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. తక్కువ రీడింగ్ కార్ కావాలని అయితే బ్రీజా కారు చాలా మంది అయితే అడుగుతున్నారు. చాలా రోజుల తర్వాత ఇంత తక్కువ తిరిగిన కార్ అయితే దొరికింది, అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. బండి మోడల్ చూసినట్లయితే two thousand seventeen model. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఎందుకంటే బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇప్పటివరకు అయితే టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు అయితే బయటికి కూడా తీయలేదు, అన్యూజ్డ్ ఉందండి. నాలుగు టైర్లు కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే ఈ బండి కేవలం ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. Z D I plus two thousand seventeen model అండి, రెడ్ అండ్ బ్లాక్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. అంటే లోపల స్కెచ్ మార్కింగ్తో సహా క్లియర్గా ఉంది బండి అయితే. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాలి, టాప్ మోడల్ కాబట్టి. చూసుకోండి, టైర్ కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. పాతగా అయిపోయినాయి, బటన్ ఉందిలే కానీ పాతగా అయిపోయినాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, క్లియర్గా ఉంది. Automatic climate control A C system అయితే వస్తుంది, చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్లు అనేది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Back seat కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి క్లియర్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు.
స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే సీల్ కూడా తీయలేదు, అన్యూజ్డ్ ఉంది. ఎక్కడ ఎటువంటి డెంటెస్ కానీ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉంది. ఎక్ బార్ బానెట్ కూడా ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్ రెండు వేల పదిహేడులో వచ్చిన స్టిక్కర్లే ఇది కూడా. ఈ కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, company labels, timing chain A B S చూసుకోవచ్చు అండి. అన్ని స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఆ స్టిక్కర్ కూడా ఇంకా ఊడిపోలేదు. ఇప్పుడే సర్వీసింగ్ చేయించారు బండిని, నీట్గా తుడిపించి ఆయిల్ పెట్టి కడిగించారు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant two thousand seventeen model అండి. First owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు సైలెంట్ గారు బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నాలుగు టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉందండి. ఇప్పటివరకు అయితే స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే అంత తక్కువ తిరిగిన లో రీడింగ్ బండ్లు అయితే చాలా తక్కువ అయితే దొరుకుతాయి. ఈ వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అయితే ఏం లేవండి, ఆల్ క్లియర్గా ఉంది.